హాయ్ లల్లి, ఎలా ఉన్నావే? ఓ హాయ్ రమ్య, రారా, చాలా రోజులైంది, కూర్చో.
కలలోనైనా అనుకోలేదే నువ్వు వస్తావని.
మీ వారు చాలా మంచివారిలా ఉన్నారే. నీకు ఇంటి పనిలో వంట పనిలో బాగా సాయం చేస్తారనుకుంటా. మా వారు ఉన్నారు ఎందుకు? ఆ? ఆహా, దీన్ని చూసి వంటింట్లో దూరారా? చిన్న టీ పెట్టుకోవడం కాదా చేత కాదు మీకు, బిల్డప్ ఇస్తారా బిల్డప్? చెప్తా మీ సంగతి. అవునే, ఆయన చాలా బాగా వంట చేస్తారు. నువ్వు తాగిన టీ ఆయన చేసిందే. సరేనే, చాలాసేపు అయింది, ఉంటాను మరి. ఆహా, అప్పుడేనా? భోంచేసి వెళ్దు ఉండవే. మా వారు చాలా బాగా వంట చేస్తారు. అతిథుల్ని అస్సలు వెళ్ళనివ్వరు. వినిపిస్తుందా?